ప్రియమైనటువంటి దేవుని సంఘమా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామమున, తండ్రి అయిన దేవుని యొక్క పరిశుద్ధ నామమున, పరిశుద్ధాత్మ యొక్క పరిశుద్ధాత్మ సహవాసములో మీకందరికీ నా హృదయపూర్వకంగా ఈ యొక్క దుఃఖ దినమున దుఃఖంగానే వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, దేవుని సంఘమా, ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా పరిశుద్ధుడా, పరలోకమందున్న మా తండ్రి అయిన దేవుడా, నీ పాదపీఠమైన భూమిపైన తండ్రి, నరులమైన మాకు దుఃఖమును సంతోషమును అనుగ్రహించువాడవు తండ్రి నీవు. మా ఒక దుఃఖ దినాలను సంతోష దినాలుగా మార్చువాడవు దేవుడు, మార్చగలిగిన దేవుడవు తండ్రి నీవు. సంతోష దినాలను దుఃఖ దినాలుగా మార్చగలిగిన దేవుడవు తండ్రి నీవు. దేవ తండ్రి, ఈ యొక్క 18వ తారీఖు, ఈ యొక్క శుక్రవారము, ఈ యొక్క 4వ మాసము 2025వ సంవత్సరమున మీ సంఘస్థులతో నేను మాట్లాడటానికి నువ్వు నాకు అనుగ్రహించిన శ్రేష్ఠ సమయమును బట్టి మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుకొనుచున్నాను తండ్రి. తండ్రి, మాట్లాడేవాడును నేను కాను తండ్రి, మీరే తండ్రి. నాకు కావాల్సినటువంటి ఆత్మీయ ఆలోచనలు మీరు నాకు అనుగ్రహించి తండ్రి, మీ యొక్క సంఘస్థులతో మాట్లాడండి తండ్రి. మీ మాటలే మమ్మలను మీ యొక్క సన్నిధి చేరుస్తాయి తండ్రి. మీ యొక్క మాటలే మమ్మలను జీవింపచేస్తాయి తండ్రి. మీ మాటలే మమ్మలను నడిపిస్తాయి, పని చేపిస్తాయి తండ్రి. కనుకనే మీరు మాతో ఈ శ్రేష్ఠ సమయమున ఈ యొక్క ఈస్టర్ దినము మా ప్రభు అయిన యేసుక్రీస్తు మీ ప్రియ కుమారుడు క్రీస్తు శకం మొదటి శతాబ్దములో శరీరుడుగా సిలువ పైన మరణించినటువంటి మరణ దినం.
మీరు మాతో ఈ సమయమున పంచుకోండి తండ్రి. మీరు మాట్లాడితేనే ఆయన యొక్క మరణ దినాన్ని జ్ఞాపకించుకునే విధానాన్ని మీరు మాకు చూపు దేవుడవు తండ్రి. తండ్రి, నువ్వు నాకు ఎలా మీ కుమారుని యొక్క జనన, మరణ, పునరుత్థాన, ఆరోహణ, రాకడ విషయాలను తలపోసుకొనుచు జీవిస్తున్నాను తండ్రి. కానీ మీ యొక్క సంఘస్థులకు తెలియపరిచే విధానాన్ని మీరు నాకు కావాల్సినటువంటి ఆత్మీయ ఆలోచనను కలగజేసి మీ సంఘస్థులతో మాట్లాడమని ఈ చిన్న ప్రార్థన మీ ప్రియ కుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, దేవుని సంఘమా, మనము మేలే అనుభవించాలని దేవుడు నిర్ణయించలేదు. కీడు కూడా అనుభవించాలి. అందుకనే దేవుని వాక్యం తెలియపరుస్తుంది, ఒకనికి దుఃఖము కలిగిన వెడల ప్రార్థన చేయవలెను, ఒకనికి సంతోషము కలిగిన వెడల కీర్తనలు పాడవలెను. కాబట్టి ఈ యొక్క దుఃఖ దినం, ఈస్టర్ దినం.